ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొక అరుదైన గౌరవం దక్కింది. వృద్ధి రేటులో దేశంలోనే నెంబర్ టూ స్థానాన్ని ఆంధ్రప్రదేశ్ దక్కించుకుంది. దేశంలో వృద్ధి రేటు నమోదు చేసే రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్కు మళ్లీ చోటు దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వృద్ధి రేటులో దేశంలో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ నిలిచింది. రాష్ట్ర గ్రోత్ రేటును నిర్ధారిస్తూ కేంద్ర గణాంకాల కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ నివేదిక విడుదల చేసింది. ఆ వివరాల మేరకు చూసుకుంటే కనుక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎనిమిది పాయింట్ రెండు ఒక్క శాతం వృద్ధి రేటును సాధించి దేశంలో రెండో స్థానంలో నిలిచింది. తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం వృద్ధి రేటుతో తమిళనాడు మొదటి స్థానం దక్కించుకుంది. పద్దెనిమిది రాష్ట్రాలు లేదంటే కేంద్రపాలిత ప్రాంతాల జిఎస్డిపి అలాగే పీసీఐ డేటాను ఎంఓఎస్పిఐ విడుదల చేసింది. స్థిరమైన ధరల వద్ద రెండు వేల పదకొండు నుంచి పన్నెండు ధరల ఆధారంగా ఏపీ స్థూల రాష్ట్ర ఉత్పత్తి జిఎస్డిపి ఎనిమిది వేల అర ఎనిమిది వేల అరవై ఐదు వేల పదమూడు కోట్లకు దాదాపుగా ఎనిమిది లక్షల అరవై ఐదు వేల పదమూడు కోట్లకు చేరిందట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జిఎస్డిపి ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల కోట్లకు, అంటే రాష్ట్ర వృద్ధి రేటు ఆరు పాయింట్ తొమ్మిది శాతం నమోదైంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక టాప్లో తమిళనాడు ఉంది, సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, అలాగే తెలంగాణ కూడా బాగా వెనకబడిందని చెప్పాలి. తెలంగాణ దాదాపుగా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేనో స్థానానికి వెళ్ళిపోయింది తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో. తెలంగాణ ఆరు పాయింట్ ఏడు తొమ్మిది శాతం, తమిళనాడు తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిది శాతం, ఆంధ్రప్రదేశ్ ఎనిమిది పాయింట్ రెండు ఒక్క శాతం. మొత్తానికి ఇది అంటే గుడ్ న్యూస్ అనే చెప్పాలి ఆంధ్రప్రదేశ్కి. వ్యవసాయ ఉద్యాన రంగాల్లో పదిహేను పాయింట్ నాలుగు ఒక్క శాతం ప్రగతి. కాకపోతే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఆర్థిక వృద్ధి రేటు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తమ ప్రభుత్వ హయాంలోనే ఈ గ్రోత్ సాధించాము అనేది ఈ క్రెడిట్ తమకే దక్కుతుంది అనేది ఖచ్చితంగా టీడీపీ క్లెయిమ్ చేసుకుంటుంది.